శుభాకాంక్షలు. ఇంకోటి ఏంటంటే నిమజ్జనం శుభాకాంక్షలు అందరికీ. ఇలా మాకు యాక్చువల్గా ఫైవ్ డేస్లో తీసుకున్న వాళ్ళని షిఫ్ట్ చేసి అయింది. ఎందుకంటే నిన్న కదిలిస్తున్నాం, ఇవాళ తీస్తున్నాము. సందర్భంగా ఏంటంటే జులూస్ తీసుకొని పోతున్నాము. మా ఎల్బీసీ కంపెనీ అనేది ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందినందుకు మేము ఇలా జులూస్లో పార్టిసిపేట్ చేసినాము. ఇంకోటి ఏంటంటే భారీ ఎత్తున బిజినెస్ చేసినాం. భారీ ఎత్తున మాకు మా టీమ్ లీడర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్స్, టీమ్ లీడర్స్, మార్కెటింగ్ మిత్రులు. మా స్వర్గీయ బాలచందర్ గారి అబ్బాయి ఎల్బీసీ కంపెనీ పెట్టడం జరిగింది. దాని తర్వాత మేము ఇట్లనే ఎల్లకాలం చేయాలని మాకు కోరిక ఉంది. వాడు చేసుకుంటూ పోతూనే ఉంటాము. ఇంకోటి ఏంటంటే ఎల్బీసీ కంపెనీ అనేది చాలా చిన్న ప్రోడక్ట్. చిన్న ప్రోడక్ట్ అంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రోడక్ట్ మాది. ఆ ప్రోడక్ట్ ఎలిజిబుల్ అయినాము. ఇంకోటి ఏంటంటే ఆ ప్రోడక్ట్ మేము అచీవ్ అయినాము. అట్లా ఎన్నో వెంచర్లు వేసినాము. అందుకే ఈ జులూసు భగవంతుని వేడుకుంటాము, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా ఎల్బీసీ కంపెనీ ఎల్లవేళగా మాకు అభివృద్ధి చెందాలని మా కోరిక. ఇంకోటి ఏంటంటే మీరు వచ్చినందుకు చాలా సంతోషం, మీరు మాట్లాడినందుకు చాలా సంతోషం, మీరు వచ్చి మాకు ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు చాలా సంతోషం. మా మధుసూదన్ అన్న మాట్లాడతాం ఒకసారి.
మాది గజ్వేల్. నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో పనిచేస్తున్నా. ఈ ప్రస్తుతం వాళ్ళ అబ్బాయి బాలచంద్ర గారి కుమారుడు వాళ్ళ అబ్బాయి త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాల నుంచి ఎల్బీసీ కంపెనీ పెట్టిండు. ఆ రోజు అప్పటి నుంచి ఇప్పటికి నాలుగైదు వెంచర్లు కంప్లీట్ చేసిండు. ప్రస్తుతం మార్కెట్ లేదు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్కెట్ లేదు లేదు అంటున్నారు తప్ప మార్కెట్ ఉంది. పెద్ద రేట్లు అయ్యి, ఎక్కువ రేట్లు అయ్యి, ఎక్కువ డబ్బులున్న వాళ్ళకి అమ్మడం కాదు. మనం ప్రతి ఒక్కరికి, పేదవారికి, ఇంట్లో పని చేసుకునే వాళ్ళకి, రోడ్డు మీద పని చేసుకునే వాళ్ళు, కూలి వాళ్ళు, పళ్ళు పొలాలు అమ్ముకునే వాళ్ళకి కూడా మనం ప్లాట్లు అమ్మిస్తున్నాం. ఎందుకంటే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందల లోపల ప్రజెంట్గా అమ్మిస్తాము. బ్రహ్మ ప్రతి ఒక్క ప్లాట్ కూడా, ప్రతి ఒక్క వెంచర్ కూడా అమ్మవారి టెంపుల్ దగ్గరనే. అది కొమురవెల్లి మల్లన్న కావచ్చు, కొండ పోచమ్మ కావచ్చు, మదన దుర్గమ్మ కావచ్చు, ప్రతిదీ టెంపుల్ దగ్గరనే. ప్రతిదీ ప్రతి ఒక్కరికి ప్లాట్ ఉండాలి. మనిషిలో డబ్బున్న వాళ్ళకే కాదు, పేదవాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు ప్లాట్ ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఇప్పటికే ఏ ఆఫీస్లో కూడా ప్లాట్లు లేవు, అమ్మట్లేదు అమ్మట్లేదు అంటారు. మా ఆఫీస్లో చాలా మందికి అమ్ముతున్నాను. నేను కూడా తక్కువ రేట్లు అమ్ముతున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్ముతున్నాను. ఇంకొక పది సంవత్సరాల వరకు నేను హామీ ఇస్తున్నా మా కంపెనీకి. నా చైర్మన్ చిన్న పిల్లగాడు, ఆ పిల్లగానికి హండ్రెడ్ పర్సెంట్ మేము హామీ ఇస్తున్నాం. మార్కెటింగ్ వరకు నీతి నిజాయితీతో పనిచేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ మేము పేదవాళ్ళకే ప్లాట్లు అమ్ముతామండి. ఇంకొక పది సంవత్సరాలు మా కంపెనీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఎక్కడెక్కడికో అంటే ఎక్కడో కాదు, వేల మందికి ప్లాట్లు అమ్మి అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ప్లాట్ ఉంటుంది, అది మేము హామీ ఇస్తున్నాం. ఒకవేళ ఒకవేళ రెండు లక్షల రూపాయలకు ఒక ప్లాట్ కావాలి, మూడు లక్షలు కావాలి, మా దగ్గర లేవంటే కూడా వాళ్ళకి కన్వెన్స్ ఇస్తున్నాం. సంవత్సరం ఆరు నెలల, రెండు నెలల సంవత్సరాల దాకా కూడా టైం ఇస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు పేదలు మా దగ్గరకు వచ్చి ఎల్బీసీ కంపెనీ ఇదే ఇక్కడనే ఉంది కాబట్టి అందరూ ప్లాట్లు కొనుక్కోవాలి. మా కంపెనీ ఎల్ల వేళ్ళ కృషి చేస్తుంది. ప్రసాద్ గారు.
సార్, నిమజ్జనం పి ప్రసాద్. నేను ఎల్బిసి సంస్థలో నేను గత పదిహేను సంవత్సరాల నుంచి శ్రీచంద్ర అండ్ ఎల్బిసి వాటిల్లో నేను పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాను. సో వారి యొక్క ఆచ ఆదరణతోటి మేము ఇంతవరకు కూడా ముందుకు వచ్చాము. కొన్ని వేల మంది అంటే బాలచంద్ర గారు మా గురువు గారు, వారు లెజెండరీ అనమాట. తెలంగాణలోనే రియల్ ఎస్టేట్ అంటే ఓనమాలు నేర్పిన లెజెండరీ అయిన వాళ్ళ బిడ్డ, వాళ్ళ కొడుకు మేఘనాథ్ గారు ఇవాళ రోజున ఎండీగా ఈ సంస్థలో పని ఉన్నాము. మేము మేమందరం కూడా కోఆపరేషన్ తోటి అన్ని రకాలుగా కొత్త వెంచర్లు వేసుకుంటూ చిన్న తక్కువ అమౌంట్లో అందరికి కూడా ఒక ప్లాటు ప్రతి ఒక్కరు కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇది మూడో సంవత్సరం ఈ కంపెనీ స్థాపించి. సో అందరూ కూడా హ్యాపీగా గణేష్ నిమజ్జనం. Thank you very much.
లో నిమజ్జనం చేస్తాము. ఇప్పుడు మేము ఎల్బీసీ నాగోల్ నుంచి వెళ్తున్నాము. బయలుదేరి మౌన్ నగర్, కొత్తపేట, వినాయక సరూర్ నగర్ గదాలకు వెళ్తామండి. జై హింద్.